మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. దక్షిణాఫ్రికా భారత్ జట్ల మధ్య జోహెన్నెస్బర్గ్ లో జరిగిన తొలి వన్డేలో భారత్ విజయం సాధించింది. టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న దక్షిణాఫ్రికా 0.116 పరుగులకే ఆలౌట్ అయిపోయింది. భారత్ బౌలర్ అర్షదీప్ సింగ్ 5 వికెట్లు పడగొట్టడం జరిగింది. అవేష్ ఖాన్ 4 వికెట్లు తీయడం జరిగింది. 27.3 ఓవర్లలోనే దక్షిణాఫ్రికా 116 పరుగులు చేసి అలౌట్ అయింది. 117 పరుగుల లక్ష్యంతో సెకండ్ బ్యాటింగ్ దిగిన టీమిండియా 2 వికెట్లు కోల్పోయి 16.4 ఓవర్లలోనే ఛేదించింది. ఈ ఓటమితో స్వదేశంలో దక్షిణాఫ్రికా చెత్త రికార్డు నమోదు చేసుకుంది. 116 పరుగులకే ఆ జట్టు ఆలౌట్ అయి వన్డే క్రికెట్ చరిత్రలో సొంతగడ్డపై దక్షిణాఫ్రికా అత్యల్ప స్కోరు నమోదు చేసుకోవడం జరిగింది. గతంలో భారత్ పైనే ఇదే దక్షిణాఫ్రికా జట్టు సెంచురియన్లో 119 పరుగులు చేసింది. ఆ రికార్డు ఇప్పుడు తిరగరాసింది. ఇదిలా ఉంటే దక్షిణాఫ్రికాలో 5 వికెట్లు తీసిన తొలి పేసర్ గా అర్షదీప్ సింగ్ అరుదైన రికార్డు సాధించాడు. గతంలో స్పిన్నర్ సునీల్ జోషి, చాహల్, రవీంద్ర జడేజా 5 వికెట్లు పడగొట్టడం జరిగింది. కానీ first time Bharat pacer Arshdeep Singh దక్షిణాఫ్రికాలో 5 వికెట్లు పడగొట్టడం జరిగింది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.